ఇక రండి, మన జీవన పయనం గురించి ఆలోచన చేద్దాం. సోదరులారా, మన జీవన పయనం ఎన్నాళ్ళు చెప్పండి, చెప్పండి ఎవరైనా ఇన్నాళ్ళు అని ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. మీకు ఎన్నేళ్ళు అన్నాం అనుకోండి, టాకుని చెప్పేస్తాడు, ఫిఫ్టీ వన్ ఇయర్స్ లేదు ఫార్టీ ఫైవ్ ఇయర్స్, అవునా కదా? ఎన్నాళ్ళు అంటే చెప్పేస్తాం. ఇంకెన్నాళ్ళు ఎవరైనా ఎవరు చెప్పలేరు. సోదరులారా, ఇది గ్యారంటీ లేని జీవితం. ప్రతిదానికి గ్యారంటీ అడుగుతాం, అవునా కదా? బ్రాండెడ్ ఐటెం కావాలి, గ్యారంటీ కావాలి, ప్రతిదీ గ్యారంటీ అడుగుతాం. గ్యారంటీ ఉందా సార్? వారంటీ ఉందా? మనకు లేదు గ్యారంటీ, దానికి వారంటీ అడుగుతాం, గ్యారంటీ అడుగుతాం. మంచి బ్రాండెడ్ ఐటమ్ సోనీ టీవీ కొన్నాడు, ట్వంటీ ఫోర్ ఇంచెస్, గ్యారంటీ అడిగి బిల్ కట్టి గ్యారంటీ బిల్ తీసుకొని ఎక్కాడు. బస్ స్టాండ్కి వద్దామని చెప్పేసి ఆటో ఎక్కాడు, మధ్యలో లారీ కొట్టేసింది, టీవీ పోయింది, మనిషి పోయాడు. గ్యారంటీ బిల్లు ప్రకారం టీవీ వచ్చింది, మరి మనిషి వస్తాడా? మనిషి గ్యారంటీ లేదు. టీవీ గ్యారంటీ ఉంది, మనిషి గ్యారంటీ లేదు. ఇది గ్యారంటీ లేని జీవితం. దీనికోసం ఎన్నో ఆలోచనలు. సోదర మహాశయులారా, జ్ఞానంతో ఎందుకు గ్యారంటీ లేదు? మన జీవితం రెండు కనురెప్పల మధ్య సమయం. ఈ జీవితం రెండు కనురెప్పల మధ్య సమయం. కన్ను తెరిస్తే ఉయ్యాలా, కన్ను మూస్తే నిన్ను మొయ్యాలా. కన్ను తెరిస్తే ఉయ్యాలా, కన్ను మూస్తే నిన్ను మొయ్యాలా. పిల్లగాడు పుట్టగానే అమ్మా పుట్టాడు కాబట్టి ఉయ్యాలు తెండి, బారసాలు తేవాలి, చేయాలి, ఉయ్యాలు ఊపాలి. నువ్వు పుట్టగానే నీకోసం ఉయ్యాలా, నువ్వు పోగానే అంటే కన్ను మూయగానే నిన్ను మోయటానికి పాడె కడతారు. వాస్తవాలు సోదరులారా, ఈ జీవితం క్షణభంగురం. గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. ఎప్పుడు ఈ దీపం ఆరిపోతుందో, ఎప్పుడు ఈ బుడగ పగిలిపోతుందో, నీ ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. వమా తద్రి నఫ్సి మాజా తక్సిబు గదా వమా తద్రి నఫ్సి బిఅయ్యి అర్దిన్ తమూత్. ఏ మానవుడు ఏ భూభాగంలో చనిపోతాడో కూడా ఎవరికి తెలియదు. నువ్వు పుట్టడం ఎక్కడో, పెరగడం ఎక్కడో, సంపాదించడం ఎక్కడో, ఉద్యోగాలు ఎక్కడో, స్థిరపడడం ఎక్కడో, ఇల్లు కట్టడం ఎక్కడో, నీ ప్రాణం పోయేదెక్కడో, నిన్ను మోసేదెవరో, నిన్ను పెట్టే మట్టేదో, నీ మీద మట్టేసేదెవరో ఎవరికి తెలియదు. సోదర మహాశయులారా, జీవితం అంతటి అల్పమైనది. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరులతో అడిగారు, సహచరులారా, మీరు మరణం గురించి ఎంత సమీపంలో ఉంది అని భావిస్తున్నారు అని అడిగారు. దానికి సహాబీ రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మాయిన్ వారు అంటున్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఎప్పుడైతే మేము నమాజులో నుంచున్నామో ఒక రకాతు చదివిన తర్వాత రెండో రకాతు మాకు అందదో అందుతుందో లేదో అన్న సమీపంలో మా మరణం ఉంది అని చెప్పేసి భావిస్తున్నామన్నారు. ఒక రకాతు చదివిన తర్వాత రెండో రకాతు మాకు అందుతుందో లేదో, మరణం అంతా సమీపంలో ఉంది అని భావిస్తున్నామన్నారు. దానికి ఆ కారుణ్యమూర్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సహచరులారా, మీరు మరణాన్ని చాలా దూరంగా భావిస్తున్నారు. మరణం అస్సలాము అలైకుం వరహ్మతుల్లా, ఒక సలాం తిరిగిన తర్వాత రెండో వైపు సలాం నీకు దక్కుతుందో లేదో మరణం అంత సమీపంలో ఉంది అన్నారు. నీ మరణం ఒక సలాం తిరిగాక మరో సలాంకి నీకు అదృష్టం ఉందో లేదో నిన్ను మరణం కబళించవచ్చు. సోదరులారా, అంత సమీపంలో ఉంది మీ మరణం అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అలాంటి ఈ జీవితం గురించి ఎన్నో కలలు, ఎన్నో ఆశలు, ఎన్నో ఆశల పల్లకీలు, ఊహాకల్పితాలు సోదరులారా ఏమి పనికిరావు.